Hello friends, Brahmamudi serial November fourteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కావ్యకు తాతయ్య గారు పోటీ పెడతారు కదా, ఈరోజు ఎపిసోడ్లో దాని గురించి డిస్కషన్ అంతా జరుగుతూ ఉంటుంది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈరోజు ఏం జరగబోతుందో చూద్దాం. రాజ్ కావ్య మధ్య తాతయ్య గారు పోటీ పెడతారు కదా, జగదీష్ ప్రసాద్ కంపెనీ కాంట్రాక్ట్ ఎవరు దక్కించుకుంటారో వాళ్లే కంపెనీ సీఈఓగా ఉంటారు అని చెప్పి సీతారామయ్య గారు అంటారు. ఈ పోటీలో రాజు ఓడిపోతే కావ్యం తిరిగి అత్తింటికి తీసుకురావాలని కండిషన్ కూడా పెడతారు. కావ్య ఓడిపోతే జీవితంలో ఆఫీస్ మొహం చూడొద్దని రాజ్ కండిషన్ పెడతాడు. పోటీతో పాటు భర్త పెట్టిన కండిషన్ కూడా ఒప్పుకుంటుంది కావ్య. ఇంక ఈ సంగతి తెలుసుకున్న అప్పు మీ వదిన గారు వెళ్ళిపోవచ్చు, మన ఇంటికి వెళ్ళిపోతున్నారని చెప్పి కళ్యాణికి చెప్తూ ఉంటుంది. కావ్య తిరిగి అత్తింట్లోకి వెళ్ళబోతుందని చెప్పి కళ్యాణ్ అప్పు ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ పోటీలో కావ్యనే గెలుస్తుందని కళ్యాణ్ అంటాడు. రాజుకు అప్పు సపోర్ట్ ఇస్తుంది. మా అన్నయ్య కంటే మా వదిన మీద నాకు నమ్మకం ఎక్కువ ఉంది, మా వదిన ఖచ్చితంగా గెలుస్తుంది, అందరూ హ్యాపీగా ఉంటారు అంటే మా బావగారిని తక్కువ అంచనా వేస్తున్నావు, మా బావగారు కూడా చాలా తెలివైన వారు అని చెప్పి అప్పు కూడా అప్పు రాజుని సపోర్ట్ చేస్తే కళ్యాణ్ కావ్యాన్ని సపోర్ట్ చేస్తాడు. నేను ఇరవై ఏళ్ళుగా చూస్తున్న మా అన్నయ్య కంటే మా వదిన మీద నాకు నమ్మకం ఎక్కువ, మా వదినే గెలుస్తుందని అంటాడు. ఇంకా రాజు తెలివితేటలు తక్కువ అంచనా వేయొద్దు అంటుంది. తాతయ్య గారు అందరూ కలిసి ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నారు, నువ్వు కూడా మీ అమ్మగారితో ఉన్న గొడవలకు ఫుల్ స్టాప్ పెట్టి ఇంటికి దగ్గరైతే మంచిది అని చెప్పి కళ్యాణ్కు అప్పు సలహా ఇస్తుంది. ఈ పోలీస్ ట్రైనింగ్ పూర్ పూర్తయిన తర్వాత ఇంటికి వెళ్ళడం గురించి ఆలోచిస్తాను అని కళ్యాణ్ అంటాడు. తన పోలీస్ ట్రైనింగ్ నా పోలీస్ ట్రైనింగ్ కోసం నువ్వు కష్టాలు పట్టడం చూసి అప్పు చాలా బాధపడుతుంది. కళ్యాణ్ కష్టాలు పట్టడం చూసి అప్పు చాలా ఎమోషనల్ అవుతుంది. ధాన్యలక్ష్మి చెప్పినట్లుగా ఆటో నడపడం కాకుండా రైటర్గా పేరు తెచ్చుకునేందుకు గట్టిగా ప్రయత్నాలు చేయమని కళ్యాణ్తో అంటుంది అప్పు. కావ్య అత్తింట్లోకి తొందరనే అడుగు పెట్టబోతుందని న్యూస్ విని వాళ్ళ అమ్మగారు కనకం బాగా సంబరపడిపోతారు. అప్పుడే కావ్య ఇంట్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఇలాంటి రోజు కోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానని కావ్యతో తన ఆనందాన్ని పంచుకుంటుంది కనకం. నీ హడావడి కాసేపు ఆపు అని చెప్పి వాళ్ళ అమ్మగారికి క్లాస్ ఇస్తుంది కావ్య. పందెంలో గెలవకుండానే నేను దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోయినట్లుగా ఊహిస్తున్నావా అని సెటైర్లేస్తుంది. నేను పోటీ పడుతుంది రాజుతో అని వాళ్ళ అమ్మగారితో అంటుంది కావ్య. నాకు నీ తెలివితేటల గురించి తెలుసు, నువ్వు ఏదైనా అనుకుంటే సాధించే వరకు వదిలిపెట్టవని, న్యాయం నీ వైపు ఉంటే దేవుడితోనైనా పోరాటం తప్పులేదని కుదురుతూ అంటుంది. అప్పుడు కావ్య, నువ్వు పందెంలో గెలవడానికి నువ్వేది చెప్తే అది చేస్తాను, నీ పనులన్నీ మొత్తం నేనే చేస్తాను కానీ కావ్యకి మాటేసింది కనకం. అయితే డిజైన్స్ కూడా నువ్వే గీసేసే అని అంటుంది. రేపు పనిని రేపటి నుంచి మొదలు పెడతానని కావ్య అంటుంది. ఆపే అని కనకం గట్టిగా అరుస్తుంది. రేపు అనే మాటకు చోటు ఉండొద్దు, రేపటి పని ఈ రోజే చేయాలి అని చెప్పి డైలాగ్స్ కొట్టి తెగ ఓవరాక్షన్ చేస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ అక్కడతో సీన్ అయిపోయిన తర్వాత ఇటువైపు మన శత్రువుల సీన్ అయితే చూపిస్తారు. అనామికకు ఫోన్ చేసింది రుద్రాణి. వాటాగా వచ్చిన ఆస్తిని ఎందులో ఇన్వెస్ట్ చేయాలని అడగడానికి ఫోన్ చేశారా అని రుద్రాణితో అంటుంది.
అనామిక నీ ప్లాన్స్ వల్ల ఆస్తి కాదు కదా, నాకు ఆవగింజ కూడా దక్కలేదని చెప్పి రుద్రాణి పంచులేస్తుంది. కావ్యరాజు మధ్య పోటీ గురించి చెప్తుంది. ఇందులో కావ్యరాజులలో ఎవరు గెలిచినా మనకే నష్టం కదా, అంటే వాళ్ళకి పోటీ పెట్టారు కదా, ఆ విషయం ఆ విషయం అంతా చెప్తుంది. ఇందులో ఎవరు గెలిచినా మనకే నష్టం అని చెప్పి అనామికతో అంటుంది రుద్రాణి. టెంపుల్ కాంట్రాక్ట్ మీ కంపెనీ కాకుండా మా కంపెనీకి దక్కేలా చేస్తాను, అప్పుడు పోటీ అన్నదే ఉండదు కదా అని అనామిక అంటుంది. ఇంకా దుగ్గిరాల ఇంట్లో రగిల్చిన ఆస్తి గొడవల మంట ఆరకుండా చూసుకోండి అని రుద్రాణికి సలహా ఇస్తుంది అనామిక. అనామిక చెప్పినట్లు చేయాలని రుద్రాణి అనుకుంటుంది. అలా కిందకి మెట్లు దిగి వస్తుంటే కింద ధాన్యలక్ష్మి ఒంటరిగా కూర్చొని ఉంటుంది. ధాన్యలక్ష్మిని పావుగా వాడుకున్న ఆస్తి గొడవలు మరింత పెద్ద చేయాలని చూస్తుంది. ఇంకా ధాన్యలక్ష్మి కింద కూర్చొని బాధపడుతూ ఉంటే నీ కోట్ల ఆస్తి ఉన్న కొడుకు మాత్రం ఆటో నడుపుతున్నాడు, నీ విషయంలో బాధపడాలో జాలిపడాలో తెలియడం లేదని ధాన్యలక్ష్మితో అంటుంది రుద్రాణి. నా కొడుకు న్యాయం చేయమని నువ్వు పెద్ద గొడవ చేసినా నేను ఎవరూ పట్టించుకోలేదని, టైం కావాలని మాట దాటేశారని చెప్పి ధాన్యలక్ష్మిని రుద్రాణి రెచ్చగొడుతుంది. నేను నేను ఏది మాట్లాడినా రెచ్చగొట్టినట్టే ఉంది, కానీ తర్వాత అర్థమవుతుంది నేను ఏం చెప్పినా నీ మంచికే అని చెప్పి అని. కళ్యాణ్కి ఎలా న్యాయం చేయాలని పట్టించుకోకుండా మా నాన్న అమ్మ పందెం పేరుతో రాజు కావ్యాలను కలిపే ప్రయత్నాల్లో ఉన్నారు అని అంటుంది. కావ్యని ఎలా ఇంట్లోకి రప్పించాలని మాత్రమే పట్టించుకుంటూ కళ్యాణ్ గాలికి వదిలేస్తున్నారని చాడీలు చెప్తుంది. ఈరోజు కళ్యాణ్ గురించి రేపు ఇంకా కళ్యాణ్కి ఆస్తిలో వాటానే లేదు అంటారు. ఇంకా రాజు కావ్యలను ఎత్తిన పెట్టుకుని ఏదో ఒక రోజు కళ్యాణ్కి ఆస్తితో ఇంకా కళ్యాణ్కి ఆస్తితో ఏ సంబంధం లేదని అన్న అంటారని చెప్పి రుద్రాణి ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. ఇంకా రుద్రాణి ట్రాప్లో పడ్డ ధాన్యలక్ష్మి ఆమె మాటలు నిజమని నమ్ముతుంది. ఈ మనసులో ఉన్న కోపాన్ని బాధను అనుక్షణం కుటుంబ సభ్యులకు అర్థమయ్యేలా చేయాలని చెప్పి కన్నింగ్ సలహాలని దా ఇస్తుంది ధాన్యలక్ష్మికి రుద్రాణి. ఇంకా రాజు ఇంకా అది అయిపోయిన తర్వాత రాజు ఆఫీస్కు బయలుదేరతాడు. ఇంకా వాళ్ళ బాబాయ్ ఎదురొస్తాడు. నేను పందెం కట్టి ఆఫీస్కి వెళ్తున్నాను, ఆల్ the best చెప్పాల్సిన బాధ్యత నీకు లేదా అంటూ బాబాయ్పై రాజు కోపాన్ని చూపిస్తాడు. వచ్చినట్టు నటిస్తాడు. కావ్యకు ఆల్ the best చెప్పాలి కదా, ఫోన్ చేసి చెప్తానని రాజుపై సెటర్లేస్తాడు ప్రకాశం. నువ్వు కూడా శత్రుపక్షంలో చేరిపోయావని బాబాయ్పై రాజు ఫైర్ అవుతాడు. అప్పుడే అక్కడికి సుభాష్ కూడా కా వాళ్ళ నాన్నగారు కూడా వస్తారు. ఆల్ the best చెప్పవా అంటే కావ్య గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని సుభాష్ అంటాడు. అయితే మీ అమ్మగారు ఇప్పుడే పూజ చేసి వచ్చారు, ఆవిడ చేత చెప్పించుకో అంటే ఇప్పుడు మమ్మీ కూడా కోడలు గెలవాలని కోరుకుంటుంది, ఆల్ the best ఏం అవసరం లేదని రాజు అంటాడు. నువ్వు పందెంలో ఓడిపోయిన జీవితంలో గెలుస్తావని అపర్ణ అంటుంది. రాజుకు కూడా కావ్య గెలవాలని ఉంది, భార్య గెలిచి పది మంది ప్రశంసిస్తే పొంగిపోకుండా రాజు ఎలా ఉండగలడని చెప్పి ఇందిరాదేవి అంటుంది. మీ ఉత్సాహం చూస్తుంటే కావ్య గెలవాలని యజ్ఞాలు యాగాలు చేసేలా ఉన్నారే అని రాజు అంటాడు. మంచి ఐడియా ఇచ్చావు అపర్ణ, ఇప్పుడే గుడికి వెళ్ళి అవన్నీ చేపిద్దామని రుద్రేంద్రాదేవి అంటుంది. రుద్రాణి మాత్రం రాజు సపోర్ట్ వస్తుంది. నా బ్లెస్సింగ్స్ ఎప్పుడు నీకే ఉంటాయి అంటుంది. Thanks అత్త, ఎవరేం కోరుకున్నా గెలవాలని సంకల్పంతో ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి కోపంగా రాజు అంటాడు. ఒక కోపంగా ఆఫీస్లో అడుగు పెడతాడు రాజు. సెక్యూరిటీ గార్డు రాజుకు విష్ చేస్తారు. ఏమి జాబ్ పోయిందిరా, బాగా పనిచేస్తున్నట్టు, మీ మేనేజర్ జాబ్ పోయినా సెక్యూరిటీగా బాగా సెటిల్ అయ్యావని రాజు అతడితో అంటాడు. ఇవాళ రేపు మీ మేనేజర్ గిరి కూడా పోతుందని చెప్పి ఆఫీస్లో అందరూ అనుకుంటున్నారు సార్ అని చెప్పి రాజుకున్న కోపాన్ని మరింత పెంచుతాడు ఆ సెక్యూరిటీ గార్డు.
ఇంకా డిక్కీలో ఐటమ్స్ అనేది తీసుకుని రా అని చెప్పి డిజైన్స్ గీయడానికి బోర్డు చార్టులతో ఆఫీస్లోకి వస్తాడు రాజు. యుద్ధానికి వస్తున్నట్లుగా ఫీల్ అవుతాడు. డిజైన్స్ గీయాలంటే క్రియేటివిటీ ఉండాలని అక్కడ లేదుగా అంటూ రాజు నాట పట్టిస్తుంది కావ్య. సీఈఓ పోస్ట్ కోసం నాతోనే పోటీ పడుతున్నాడని తీసేసినట్లుగా మాట్లాడుతుంది. మంచి డిజైన్స్ గీసి ఇచ్చిన వారికి సొంతంగా ఇల్లు కట్టించి ఇస్తానని ఆఫర్స్ ప్రకటిస్తాడు. అంటే కంపెనీలో వాళ్ళకి రాజుకి డిజైన్స్ గీయడం రాదు కదా, అందుకని వర్కర్స్కి చెప్తాడు మంచి డిజైన్స్ గీసి ఇచ్చిన వారికి, ఇది కమింగ్ అప్లో అండి, సొంతంగా ఇల్లు కట్టించిస్తానని ఆఫర్స్ ప్రకటిస్తారు. వారిలో గెలవాలని ఆవేశాన్ని నూరిపోస్తాడు. రాజ్ మాటలు నిజమని నమ్మిన ఎంప్లాయీస్ వెంటనే పని మొదలు పెడతారు. ఇక రాజ్ కావ్యలను కాంట్రాక్ట్ ఇచ్చిన జగదీష్ ప్రసాద్ను అనామిక కలుస్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయని కంపెనీని రాజ్ కావ్య సరిగ్గా పట్టించుకోవడం లేదని చెప్తుంది. అలాంటి కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చి మీ పరువు పోగొట్టుకుంటారా అంటూ మాయమాటలతో కాంట్రాక్ట్ రద్దు చేసుకునే ప్లాన్ వేస్తుంది. మరి చూద్దాం, జగదీష్ ప్రసాద్ గారు అనామిక మాటలు నమ్మి రేపు ప్లా అదేంటి వాళ్ళ రాజ్ కావ్యలకి ఇచ్చిన అవకాశాన్ని వదులుకుంటారా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.